ఈ పొట్టశుద్ధి ద్వారా సంపూర్ణ ఆరోగ్యం అనేది సాధించవచ్చంటారా?
అవునండి. అయితే మనకి ముందు నుండే ఇంతకుముందు మనం చెప్పుకున్న భాగంలో సర్వరోగ మలావశ్యక అంటే అన్ని రోగాలకు మూల కారణం పొట్టశుద్ధి లేకపోవడం. అంటే రోజు ఉదయమే సుఖ విరోచనం అవ్వకపోవడం. ఇప్పుడు ఎక్కువ కాలం ఇప్పుడున్న కాలంలో ఎక్కువ మందికి ఎక్కువ శాతం ఉన్న సమస్య మలబద్ధకం. సో ఇదంతటికి కారణం జంక్ ఫుడ్ ఇవన్నీ కూడా. సో ఈ పొట్ట శుద్ధి అనేది సరిగ్గా ఉండాలంటే సరైన ఆహారం తీసుకోవడం లింక్ ఉందన్నమాట. సో ఎప్పుడైతే పొట్టశుద్ధి రోజు ఉదయం సుఖ విరోచనం అవుతుందో అక్కడ నుండి మనకు 90% రోగాలు రావు.
ఓకే.
అండ్ ఒకప్పుడు కాలంలో చూసుకుంటే అయితే ఉదయం సాయంత్రం 2 టైమ్స్ విరోచనం అయ్యేది, అంటే పొట్టశుద్ధి అయ్యేది సహజంగానే. మిగిలిన ప్రాణుల్లో కూడా చూస్తే అసలు వేటికి మలబద్ధక సమస్య, ఈ కాన్స్టిపేషన్ సమస్య వేటికి లేదు. మిగిలిన ఏ ప్రాణులైనా చూడండి, పశువులు, పక్షులు, ఏ జీవులైనా మనుషులకు మాత్రమే ఈ పొట్టశుద్ధి లేకపోవడం, మలబద్ధక సమస్య, దాని ద్వారా రకరకాల రోగాలు ఇవన్నీ మన మానవ జాతిలోనే చూడొచ్చు. సో ఈ పొట్టశుద్ధి అనేది మనందరం ఖచ్చితంగా చేసుకోవాల్సిందే. అసలు అందరూ చెక్ చేసుకోవాల్సిన విషయం, రోజు నా పొట్ట శుద్ధి అవుతుందా లేదా, రోజు పొట్ట క్లీన్ అవుతుందా లేదా. ఉదయం లేచిన వెంటనే వీలైనంత తొందరగా సహజంగా సుఖ విరోచనం అంటే మనం రకరకాలుగా ప్రయత్నాలు చేసి కొందరు రకరకాల కషాయాలనండి, గోరువెచ్చని నీళ్ళనండి, లేదా ఏదో ఒకటి లోపలికి పంపించి బలవంతంగా పొట్ట శుద్ధి చేసుకుంటున్నారు. అలా కాకుండా మన ఆహార విధానం సరైనదిగా ఉంటే, మన శరీరానికి ఏదైతే ఆహారం తీసుకోవాలో ఆ పద్ధతిలో ప్రకృతి సహజమైన ఆహారం తీసుకుంటే కనుక మనం ఉదయం లేవగానే దానికదే పొట్టశుద్ధి అయిపోతుంది, సహజంగా సిగ్నల్ వచ్చి వెళ్ళిపోతాం అన్నమాట.
అంటే సహజ సిద్ధమైన ఆహారం అంటే
ఎగ్జాంపుల్, కుక్కుడ్ ఫుడ్ తీసుకోకపోవడం, రా ఫుడ్ ఎక్కువ తీసుకోవడం. ఒకవేళ కుక్కుడ్ ఫుడ్ తింటే కనుక అందులో కూడా ఆయిలీగా, గ్రేవీగా ఇలా కాకుండా రా వెజిటేబుల్స్ కంటెంట్ ఎక్కువ ఉండడం, గ్రెయిన్స్ కంటెంట్ తక్కువ ఉండడం. సో దీని ద్వారా ఏమవుతుందంటే మన శరీర జీర్ణ వ్యవస్థకి అరుగుదల శక్తికి సరిగ్గా ఉండడం వల్ల, ఫైబర్ కంటెంట్ అనండి, పోషక విలువలు అనండి, అవి సరిగ్గా ఉండడం వల్ల పొట్టలో మలాశయం అనేది స్ట్రక్ అవ్వకుండా, మలం అనేది స్ట్రక్ అవ్వకుండా మలాశయంలో సహజంగా నెట్టివేయబడుతుంది ఏది మలం. మిగిలిన పశువులకు వీటన్నిటికీ సహజంగా సుఖ విరేచనం అవుతుంది. అలాగే మనుషులకు కూడా అవ్వాలంటే ఈ ఆహారం ముఖ్య కారణం అన్నమాట. ఇప్పుడు బయట జంక్ ఫుడ్ తీసుకుంటున్నారు చాలామంది, న్యూడిల్స్ అనండి, లేదా మైదాతో తయారైన వస్తువులు. గ్రెయిన్సే తినకూడదు అసలు, ధాన్యాలన్నీ కూడా మన ఆహారం కాదు, పక్షుల ఆహారం. అందులోనూ గ్రెయిన్స్ తీసుకుంటే కూడా అందులో వెజిటబుల్స్ కలుపుకొని కొంత పర్సంటేజ్ మ్యాచ్ చేసుకొని కూడా తినట్లేదు. తింటే కంప్లీట్ మైదా, కంప్లీట్ గ్రేవీగా ఇదంతా తినడం వల్ల పొట్టలోకి వెళ్ళాక ఆ మన జీర్ణాశయం అనండి, పెద్ద ప్రేగు అనండి, కంప్లీట్గా దాన్ని అరిగించి బయటికి నెట్టివేయబడడానికి కావలసిన పీచు పదార్థం అనేది లేకుండా అయిపోయింది లోపల. సో అప్పుడు ఏమవుతుంది, ఆ మలాశయంలో మలం అనేది గడ్డలు కట్టడం, రాళ్ళలాగా తయారైపోయి పొట్టలోనే ఉండిపోవడం. కొందరికైతే వారం 10 రోజులైనా పొట్ట క్లీన్ కాకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తింటూనే ఉంటారు, ఆకలి అవుతూ ఉంటుంది, బట్ పొట్ట క్లీన్ అవ్వదు. సో పొట్ట ఎప్పుడైతే క్లీన్ అవ్వదో అన్నిటికంటే ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఎసిడిటీ ప్రాబ్లమ్స్, ఈ పైల్స్ ప్రాబ్లమ్స్, ఆ పైల్స్ ప్రాబ్లమ్సే ముదిరితే కనుక ఫిస్టులా, సో ఇలా రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ పొట్ట శుద్ధి లేకపోవడం వల్ల దీని కనెక్షన్ అంతా ఇంతకుముందు చెప్పినట్టు సర్వరోగ మలవశక, అంటే అన్ని రోగాలకు మూల కారణం పొట్ట శుద్ధి లేకపోవడం. సో ఇది చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైనది. మన అందరం మన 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 పొట్ట శుద్ధిగా ఉందా లేదా, మన ఇళ్ళల్లో మన ఫ్రెండ్స్ చుట్టాలది కూడా ఎలా ఉన్నారు ఏంటి కాదు, అసలు పొట్ట శుద్ధి ఉందా లేదా అడిగి మాట్లాడుకోవాల్సిన అంత ముఖ్యమైన విషయం ఇది. నెగ్లెక్ట్ చేయాల్సింది అసలే కాదు.
మరి